నమస్తే, welcome to Aadhan. నమస్తే నాగార్జున గారు.
నమస్తే కిషోర్ గారు.
నాగార్జున గారు, ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో కొత్తగా ఏర్పడినటువంటి కూటమి ప్రభుత్వానికి అదేవిధంగా వైసీపీకి ఇద్దరికీ అగ్ని పరీక్ష లాంటి పరిస్థితి అయితే ఈ నెలాఖరికి ఎదురుగాబోతోంది. అదే ఇటు ఉత్తరాంధ్రలో ఖాళీ అయినటువంటి ఎమ్మెల్సీ స్థానానికి జరిగే ఉప ఎన్నికలు ఈ నెల ముప్పైన జరగబోతుంది.
అదే.
సో ఇప్పటికే బొత్స సత్యనారాయణని వైసీపీ తరపున అయితే ఎంపిక చేశారు. సో బొత్స గెలుస్తాడా లేదా అనే సందిగ్ధమైతే ఒక పక్క ఉన్న బలాబలాలను చూస్తుంటే ఏమో కూటమికి చొక్కెదురవుతుందా? సహజంగా మరి అంతే కదా, వాళ్ళకి బలం ఉన్న చోట దాన్ని బట్టి అనుకున్నటువంటి దాన్ని ఇప్పుడు ఉప ఎన్నిక వచ్చినంత మాత్రమే తగ్గిపోదు కదా.
అంతే కదా,
ప్రజలు వేసే ఓట్లు కావు కదా ఇది. ప్రజలు వేసే ఓట్లు అంటే సరే, ప్రజా ప్రతినిధులు వేసే ఓట్లు కాబట్టి అది ఎలాగో వాళ్ళకే ఉన్నారు కాబట్టి అది మనకు తెలిసిందే.
ప్రజాప్రతినిధులు వేసే ఓట్లు కాబట్టి.
సో ఏం జరిగే అవకాశం ఉంది? అట్ the same time మీకు సమయం గడిచే కొద్దీ, రోజులు మారే కొద్దీ మొత్తం తారుమారు అవుతాయి, చూస్తూ ఉండండి అనే ఒక అంశాన్ని కూడా తెర మీద తీస్తున్నారు. ఏమంటారు మీరు?
ఇప్పుడు ఇందాక మీరు అన్నట్టుగా ఇటు అధికార పక్షానికి అటు విపక్షానికి ఏదైతే ఉందో దాంట్లో విపక్షానికి ఇది అగ్ని పరీక్ష అని చెప్పొచ్చు.
ఓకే.
ఎందుకంటే అధికార పక్షానికి ఏది వచ్చినా కూడా ఎడిషనల్గా వచ్చినట్టే కదా. ఇప్పుడు వాళ్ళకున్న బలం రెండు వందలు చిల్లర, అవతల వాళ్ళకు ఉన్నటువంటి బలం ఆరు వందలు చిల్లర.
నో.
ఒకవేళ రాకపోయినా కూడా వీళ్ళు మాది కాదు కదా, పైగా మేము ఉదారంగా వదిలేసాం వాళ్ళని, కొనుగోళ్ళు గినుగోళ్ళు లాంటివి పెట్టుకోకుండా ఏదో వాళ్ళది వాళ్ళు గెలిచారనేటువంటిది సరిపెట్టుకోవచ్చు. ఒకవేళ గెలిచారనుకోండి విజయం అని చెప్పుకోవచ్చు, మా మీద అభిమానంతో వచ్చారనేటువంటిది. కానీ ఇప్పుడు అది కూడా కోల్పోతే, ఇప్పటికే జగన్మోహన్ రెడ్డి గారి ప్ర ఆయన ప్రవర్తించే పద్ధతి, ఆయన తీరుని బట్టి చాలా నైరాస్యంలో కూరుకుపోయారు వైసీపీ శ్రేణులంతా. ఎందుకంటే దారుణమైనటువంటి ఓటమి వచ్చినప్పుడు నేనున్నానని నిలబడి మండల స్థాయి దగ్గర నుంచి జిల్లా స్థాయి దగ్గర నుంచి వాళ్ళని పిలిపించుకొని మాట్లాడి హక్కును చేర్చుకొని వీళ్ళకి భరోసా కల్పించాల్సినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు నాలుగు రోజులు ఎక్కడా నిద్ర చేయట్లేదు. ఆయన కాసేపు తాడేపల్లిలో ఉంటారు, కాసేపు ఇడుపులపాయలో ఉంటారు, కొన్ని రోజులు ఢిల్లీకి అంటాడు, తర్వాత ఏమో బెంగళూరులో ఎక్కువ కాలం ఉంటున్నాడు. సో అందుకని మీరు చూడండి, వైఎస్ఆర్సీపీకి సంబంధించినటువంటి పెద్ద నాయకులు ఎవరు కూడా బయటకు వచ్చి మాట్లాడట్లేదు. అంబటి రాంబాబు గారు కూడా ఎప్పుడన్నా జగన్మోహన్ రెడ్డి గారు వచ్చినప్పుడు వచ్చి మాట్లాడుతున్నారే కానీ బయటకు వచ్చి ఒక పేరు నాని గారు ఎక్కడన్నా కనపడుతూ ఉన్నారు. అసలు మిగతా కొడాలి నాని, మిగతా గుడ్డలు చించుకున్న వాళ్ళందరూ కూడా జోగి రమేష్ కానివ్వండి, వీళ్ళు అసలు అడ్రస్ లేరు. అంటే ఏంటంటే వాళ్ళ భవిష్యత్తు ఏంటనేది వాళ్ళకి అర్థం అవుతుంది. సో ఇలాంటి సమయంలో తాడో రే చావో రేవో తేల్చుకోవాల్సినటువంటి ఎన్నికల్లాగా ఇవి వచ్చినాయి. తర్వాత ఏంటంటే ఉత్తరాంధ్ర మొత్తానికి ఉత్తరాంధ్రకే కింగు, ఆయన కుటుంబం, ఆయనకి మంచి పట్టు ఉంది అనేటువంటి బొత్స సత్యనారాయణ గారు చీపురుపల్లిలో ఆయన ఓడిపోవటం, తర్వాత వాళ్ళ ఆవిడ వైజాగ్ పార్లమెంట్ నుంచి అతి దారుణంగా ఐదు లక్షల పైచిలుకుతో ఓడిపోవటం అంటే ఏంటంటే ఒక రకంగా వాళ్ళ రాజకీయ మనుగడకే ప్రశ్నార్థకం.
అంత గొప్పగా చేసినటువంటి ఆయన మళ్ళీ ఎమ్మెల్సీకి పోటీ పడటం అంటే ఏంటంటే ఒక ఒక రకంగా ఆయన స్థాయిని ఆయన తగ్గించుకోవటమే. ఏదో రకంగా అధికారంలో అధికార పదవిలో ఉండాలనేటువంటి తప్పితే, కానీ ఆయన యొక్క రాజకీయ భవిష్యత్తునే స్టేక్గా పెడుతున్నారేమో ఈ ఎలక్షన్లో బొత్స సత్యనారాయణ గారు అనిపిస్తోంది. ఎక్కడన్నా తేడా కొట్టి ఇక్కడ కూడా ఓడిపోయాడు అనుకోండి, ఇక ఆయన రాజకీయ జీవితం ఆల్మోస్ట్ ఇక పరిసమాప్తం అయినట్టుగానే మనం భావించవచ్చు. ఇంకొక ఐదేళ్ల వరకు ఇక ఇది ఉండదు. తర్వాత ఇవాళ రాజకీయాలు అనేటువంటివి ఎప్పుడు కూడా డైనమిక్గా ఉంటాయి. మనం అనుకుంటాం ప్రతిసారి రేపేం జరుగుతుంది అనేటువంటిది మనకు తెలియదు. అదే దాంట్లో రాజకీయంలో ఉండేటువంటి బ్యూటీ. ఇప్పుడు ఉదాహరణకి ఎమ్మెల్సీ ఎన్నిక గతంలో మనం చూసుకున్నప్పుడు ఏదైతే ఉందో ఇరవై మూడు సీట్లు మాత్రమే ఉన్నాయి తెలుగుదేశానికి. దాంట్లో నలుగురు వెళ్ళి ఆల్రెడీ వాళ్ళకి అనఫిషియల్ మెంబర్స్గా ఉన్నారు వైఎస్ఆర్సీపీకి.
అవును
అయినా సరే స్ట్రాటజిక్గా అనురాధ గారిని నిలబెట్టడం, ఎవరు ఊహించినట్టుగా అటు నుంచి నాలుగు ఓట్లు చిటుపట్టడం, ఆవిడ గెలవటం జరిగింది.
<laughs> అవును.
కాబట్టి గుర్రం ఎగరావచ్చు అన్నట్టుగా ఆ రోజున అందరికీ షాక్ గురి చేసింది అది. అసలు జగన్మోహన్ రెడ్డి గారి పట్టు పార్టీ మీద కోల్పోవటం అనేటువంటిదే అక్కడి నుంచి ప్రారంభమైంది. ఆయన్ని కాదని నలుగురు క్రాస్ ఓటింగ్ చేయటం అంటే not an easy, సంవత్సరం ముందు.
సరిగ్గా సంవత్సరం ముందు.
సో అంతకుముందు పట్టభద్రుల ఎన్నికల్లో తగిలినటువంటి దెబ్బ
సార్ అది అది ఎలాగో జనాలు వేసే ఓట్లు
జనాలు వేసినవి. ఇక్కడ ఎమ్మెల్యేలు వేసే దగ్గర కూడా అలాంటి పరిస్థితి వచ్చినప్పుడు ఏంటంటే అది అధికారంలో ఉన్నప్పుడే అది పని జరిగినప్పుడు
రెంట్కి చెడ్డ రేవడని ఆ సంవత్సరం క్రితమే అర్థమైపోయింది.
అర్థమైపోయింది. ఇవాళ మీ చేతిలో అధికారం లేదు. ఏ రకంగా తండోపతండాలుగా ఇటు నుంచి కౌన్సిలర్లు వీళ్ళు వాళ్ళు పోయి కార్పొరేటర్లు ఎలా అయితే చేరుతున్నారో మనం చూస్తున్నాం. ఈవెన్ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి లాంటి వ్యక్తి ఉన్నటువంటి పుంగనూరులోనే ఆ మున్సిపాలిటీకి సంబంధించిన వాళ్ళందరూ పొలోమని పోయి చేరటం అనేటువంటిది మనం చూస్తున్నాం.
అవును
కాబట్టి అధికారం ఎక్కడుంటే అక్కడికి రాజకీయ నాయకులు వెళ్ళటము అనేటువంటిది మనం చూస్తూ ఉన్నాం.
అవును
తర్వాత ఈ స్థానిక సంస్థల నుంచి వచ్చేటువంటి వాళ్ళు కాబట్టి ఇప్పుడే కొత్తగా అధికారంలోకి ఈ పార్టీ రావటం, ఇంకా ఎలక్షన్కి ఇంకొక రెండు సంవత్సరాలు రెండున్నర సంవత్సరాలు టైం ఉండటం మూలన ఏంటంటే ఈ రెండున్నర సంవత్సరాలు వాళ్ళ పనులు వాళ్ళకి సంబంధించినవి ఏమైనా చేసుకోవాలి అంటే అధికార పక్షం పక్కనే ఉండటం అనేటువంటిది. వీళ్ళకేం విప్పులు లేకపోతే ఈ ఓటు క్రాస్ ఓటింగ్ జరిగితే మీ పదవులు పోతాయి అనేటువంటిది ఏమీ లేదు కదా, ఇది
అవును, పార్టీ గుర్తు మీద జరిగేవి కావు కదా.
కాదు కదా. ఈవెన్ ఆ రోజున జరిగిన ఎమ్మెల్సీ ఎలక్షన్స్లో కూడా విప్పు పనిచేయదు కాబట్టి వాళ్ళు నలుగురు వేయగలిగారు. కాబట్టి అలాంటి సందర్భంలో వాళ్ళందరినీ ఒక ఘాటన కట్టి సక్సెస్ఫుల్గా ఓట్లు వేయించుకోవటం అనేటువంటిది వైఎస్ఆర్సీపీకి కత్తి మీద సాము లాంటిది. వీళ్ళు గనక నిజంగా తలుచుకొని ఈ సీట్ను మనం కొట్టాల్సిందే అని గనక chandrababu నాయుడు గారు గట్టిగా డిసైడ్ చేసుకుంటే ఖచ్చితంగా వాళ్ళు కొట్టడానికి నైంటీ పర్సెంట్ ఛాన్సెస్ అయితే ఉన్నాయని చెప్పేసి నేను భావిస్తున్నాను. ఎందుకంటే గతంలో వీళ్ళు చేసినటువంటివి ఏ స్థానిక సంస్థల ఎన్నికల గురించి అయితే మనం మాట్లాడుతున్నామో ఆ రోజున కనీసం నామినేషన్ ఏమిచ్చారండి పార్టీ? ఇప్పుడు ఆయన అంజిరెడ్డి తాత అని చెప్పేసి చాలా ఫేమస్ అయ్యాడు పుంగనూరులో.
పుంగనూరు
చేతిలో నుంచి నామినేషన్ పత్రాలు లాక్కొని చించేస్తే అసలు మీసం మీసం తిప్పి తొడగొట్టడం మనం చూసాం. ఎన్ని అరాచకాలు జరిగినాయో మనం చూసాం. సో అలాంటి సందర్భంలో వీళ్ళందరూ మాట మార్చడం అనేటువంటిది పెద్ద సమస్య ఏం కాదు. మరి దాని మీద chandrababu నాయుడు గారు ముందే వచ్చాం కాబట్టి ఒకవేళ ప్రజల్లోకి ఏమన్నా తప్పుడు సంకేతాలు వెళ్తాయని చెప్పేసి ఆయన కనుక వదిలేస్తే, వాళ్ళంతటి వాళ్ళుగా వేసినా లేకపోతే ఒకటే కదా పర్వాలేదు అనుకుంటే తప్పితే కొంచెం ఆయన ఫోకస్ పెట్టిన అందులో chandrababu నాయుడు గారి చాణక్యం మీకు తెలుసు.
ఇప్పుడు ఎలాగో రెండు వందల పదిహేను ఈ పరిస్థితుల్లో కూడా ఉన్నాయి అంటే, నిలబడి ఉన్నాయంటే ఖచ్చితంగా
ఆ రోజున పోటాపోటీగా చేసినట్టే కదా.
అవును, ఆ రోజు పోటాపోటీగా వచ్చినట్టే. సో అందుట్లో ఇప్పుడు వైసీపీకి ఉన్న బలంలో సగం ఇటు మండిన
అవునండి, నూట యాభై మంది ఇటు వచ్చినా కానీ అయిపోతుంది కదా, పూర్తిగా పూర్తిగా మారిపోతాయి.
మారిపోతాయి కదా, అంకెల అంకెల పూర్తిగా మారిపోతాయి కదా.
తర్వాత ఇంకోటి ఏంటంటే మీకు ఇవాళ మండలిలో వీళ్ళకి కొన్ని సంవత్సరాల పాటు బలం వచ్చేటువంటి అవకాశం లేదు ఎవరికి, అధికార పక్షానికి, తెలుగుదేశానికి. కాబట్టి అంది వచ్చేటువంటి వాళ్ళందరినీ కూడా మనం ఎందుకు వదులుకోవాలి అనేటువంటి మూడ్లోనే ఉంటారు. పైగా ఇప్పటికే చాలామంది ఎమ్మెల్సీలు ఇటు పక్కకు వస్తారు, గోడ దూకుతారు అనేటువంటి ఇవి జరుగుతున్నప్పుడు ఏంటంటే ఏదైనా జరిగేటువంటి అవకాశం ఉంది.
అవును.
కాకపోతే ఏంటంటే ఇప్పుడు వైఎస్ఆర్సీపీ యొక్క పార్టీ పరువు కంటే కూడా ఇది బొత్స సత్యనారాయణ గారి ప్రతిష్టకి ఒక పరీక్ష, విషమ పరీక్ష అని చెప్పొచ్చు, మామూలు పరీక్ష కూడా కాదు. ఒకవేళ ఫిఫ్టీ ఫిఫ్టీగా బలం ఉండి ఓడిపోయినా పర్వాలేదులే ఏదో అనుకోవచ్చు, కానీ మీకు ఆరు వందల మంది ఉండి అటు రెండు వందల మంది ఉన్నప్పుడు కూడా మీరు ఓడిపోతే ఏమవుతుందంటే ఒక రకంగా అది రాజకీయ జీవితానికి సమాధి కట్టుకున్నట్టే అవుతుంది.
అంటే చిత్తూరులో కానీ పుంగనూరులో కానీ పెద్ద ఎత్తున అక్కడ స్థానిక సంస్థల ప్రజాప్రతినిధులంతా పెద్ద ఎత్తున తెలుగుదేశం పార్టీలో చేరి మొత్తం అసలు ఖాళీ చేసి, కుప్పంలో అయితే ఏకంగా పార్టీ ఆఫీస్ని రెస్టారెంట్గా మార్చేశారు.
అవును, మార్చేశారు. ఏమని అసలు why not Kuppam అన్నటువంటిది ఏమైందంటే చివరికి
అవును, నిన్న నిన్న కూడా ఒక వార్త కూడా వచ్చింది, వేరే చోట కూడా పార్టీ ఆఫీస్ని పూర్తిగా ఖాళీ, అసలు కేంద్ర కార్యాలయాన్ని ఖాళీ చేసి డే వన్ ఎలక్షన్ రిజల్ట్ రోజే దాన్ని తీసుకెళ్ళి తాడేపల్లి నివాసంలో తన పక్కన పెట్టుకున్నారు.
అసలు కిషోర్ గారు దాన్ని ఏమంటారు చెప్పండి? ఇప్పుడు పడిపోయినప్పుడు నీ వాళ్ళకి నువ్వు స్థైర్యం కల్పించాలి, కానీ ఎంత అవుతుందండి ఆఫీస్కి రెంట్ ఒక సంవత్సరానికి? అది కూడా చేయకుండా ఇమ్మీడియట్గా తాడేపల్లి ఆఫీస్ కంటే నిజంగా ఇలాంటి ఆలోచనలు, ఇలాంటి గొప్ప గొప్ప ఐడియాలన్నీ కూడా ఒక జగన్మోహన్ రెడ్డి గారికే వస్తాయి. కాబట్టి ఇవాళ మనం ఇందాక అనుకున్నట్టుగా ఒక రకంగా ఇది విషమ పరీక్షే. దాన్ని మరి ఎలా ఫేస్ చేస్తారు? ఈసారి కనుక దా ఆ ఎమ్మెల్సీ సీటు కూడా పోగొట్టుకున్నారంటే మాత్రం కాస్తో కూస్తో కొంచెం ఇంకా వైఎస్ఆర్సీపీ అని ఎవరికన్నా భ్రమలు ఉంటే ఆ దెబ్బతో ఆ భ్రమలు కూడా తొలగిపోతాయి. ఈసారి స్వయంగా జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి బతిమలాడుకున్నా కూడా సాధారణ కార్యకర్త కూడా వినేటువంటి పరిస్థితి లేకుండా అయితే రాష్ట్రంలో పోతుంది. కాబట్టి ఎలా చేస్తారు పోల్ మేనేజ్మెంట్ మేనేజ్మెంట్ అనేది చూడాలి.